నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు వినబోయే అగ్రహారం కథ అమ్మాయి కాపురం. పొద్దున్నే కాఫీల వేళకే వీరయ్య బండిలో దిగుతోన్న సుశీలని వాళ్ళ అత్తగారు అరుంధతిని చూసి వీధి గుమ్మాలు కడుగుతోన్న వరాలు కేక వేసింది. అమ్మగారండి, అమ్మాయి గారు ఆరు అత్తయ్య గారు వచ్చారు, బేగ రండి అంటూ. ఒక్క క్షణం తాను విన్నది నిజమేనా అని అనుమానం వేసింది భ్రమరాంబకి. భర్త రాఘవరావుతో కలిసి వీధి వాకిలి దగ్గరికి నడిచింది. నిజమే, ఇద్దరూ చెరువు పెట్టే పట్టుకుని అత్తాకోడళ్ళు దిగిన మాట. ముఖం పీక్కుపోయి తోటకూర కాడలాగా ఒడిలిపోయినట్టున్న కూతుర్ని వెనకాలే వస్తోన్న అత్తగారు అరుంధతిని చూడగానే ఆవిడ మనసు ఎందుకో కీడు శంకించింది. ఎందుకంటే ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు వేసి పిల్ల పెళ్లి చేసి అత్తవారింటికి పంపి ఓ రెండు నెలలు అవుతోందేమో. ఉగాది పండక్కి పిలుద్దాం అనుకునేలోపే ఈ అర్ధాంతరపు రాకకి కారణమేమిటో ఆవిడికి అర్థం అవలేదు. బావున్నారా వదినా? అరుంధతే అడిగింది. రామ్మా రా, ప్రయాణం బాగా జరిగిందా? మా బావగారు అల్లుడుగారు బావున్నారా? ఒక్క ముక్క చెప్పుంటే రాజమండ్రి వచ్చేవాళ్ళం కదా అని అరుంధతిని అడుగుతూనే, అలా గుడ్లప్పగించి చూస్తావేంటి భ్రమరం, లోపలికి తీసుకెళ్ళు అన్నాడు రాఘవరావు. కొద్దిగా తేరుకుని, రండొదినా, రామ్మా సుసి అని లోపలికి నడిచింది. స్నానపానాలయ్యాక అరుంధతే అంది, ఆయన వాడు వ్యాపారం పని మీద నాగపూర్ వెళ్ళారు, అందుకే నేను సుశీలను తీసుకుని ఇలా వచ్చాను. నాకు కూడా స్కూలు నాలుగు రోజులు సెలవు కదా అంది. అదేంటమ్మా, మీరెందుకొచ్చారో మాకు కారణం చెప్పాలా? ఇది మీ అన్నయ్య ఇల్లు అనుకో, ఎప్పుడైనా రావచ్చు అన్నాడు రాఘవరావు కొబ్బరి బొండం కొట్టిస్తూ. ఆ మాట విని చిన్నగా నవ్వింది అరుంధతి. అరుంధతి ప్రసాదరావు ఇద్దరూ బొంబాయిలో ఉంటారు. ప్రసాదరావు గారి పూర్వీకులు పక్కనే ఉన్న అగ్రహారానికి చెందినవారైనా ఎప్పుడో అతని తండ్రి బొంబాయి వెళ్ళి బట్టల వ్యాపారంలో స్థిరపడ్డాడు. ప్రసాదరావుకి ముగ్గురు పిల్లలు. పెద్దవాడు సురేష్ తండ్రి వ్యాపారంలో సాయం చేస్తాడు. చిన్నవాడు రమేష్ ఇంజనీరింగ్ చదువుకుంటున్నాడు. పిల్ల అందరికన్నా చిన్నది, కాలేజీలో ఉంది. కిందటేడు రాజమండ్రిలో బంధువులింటికి పెళ్ళికొచ్చినప్పుడు వాళ్ళు సుశీలను చూడటం చాలా ఇష్టపడి సురేష్కి చేసుకుంటామని కబురు పెట్టడం జరిగింది.
ముద్దబంతి పువ్వులా తమ చాటున పెరిగిన పిల్ల అంత దూరం ఎలా పంపడమా అని చాలా ఆలోచించారు భ్రమరాంబ రాఘవరావు. వారి కుటుంబం చాలా మంచిది, పిల్లవాడు బంగారం, పెద్ద చదువు, సొంత వ్యాపారం అని అందరూ చెప్పడంతో దాదాపు మూడు నెలల క్రితమే ఘనంగా పెళ్లి చేశారు. సుశీల చక్కటి పిల్ల, నెమ్మదైనది, తన పనేదో తన లోకమేదో అన్నట్టుగా ఉంటుంది. అమలాపురం కాలేజీలో డిగ్రీ చదువుతూ ఉండగానే పెళ్ళయింది. ఆవుదూడలన్నా సన్నజాజి పూలన్నా విశాలమైన వాకిట్లో ముగ్గులేయడమన్నా ఆ అమ్మాయికి చాలా ఇష్టం. మనిషి ఎంత సుకుమారమో మనసు అంత సుతిమెత్తన. ఎప్పుడూ ఎవ్వరినీ ఒక్క మాట నెరగదు, చివరికి తన చెల్లెళ్ళని కూడా. ఈడు జోడు ముచ్చటగా ఉంది అని ఊరివాళ్ళు అంటుంటే భ్రమరాంబ మనసు మురిసిపోయింది. గుమ్మంలోకొచ్చింది బంగారం లాంటి సంబంధం అని. కానీ ఇంతలోకి ఈ ప్రయాణమేమిటో, అది కూడా ఆడవాళ్ళిద్దరే రావడం అని భ్రమరాంబ మనసులో లక్ష సందేహాలు. అరుంధతిని చూస్తే చాలా మామూలుగా పెళ్ళిలో ఉన్నట్లే సరదాగా ఉంది. అక్కయ్య, మన వియ్యపురాలు ఎంత మంచావిడో, ఏ ఒక్కదానికి వంక పెట్టట్లేదు పెళ్ళిలో అన్న తోడికోడళ్ల మాటల్ని నిజం చేస్తూ చక్కగా ఉంది. నువ్వు ఆవిడ్నేం అడక్కు, తర్వాత నెమ్మదిగా కనుక్కుందాం పాల చెంబులు వంటింట్లో పెడుతూ రాఘవరావు అన్నాడామెతో. అర్థమైంది అన్నట్టుగా తలూపింది. చెల్లెళ్లతో కలిసి తోటలోకి పరిగెడుతున్న సుశీలను ఆపి, అత్తయ్య దగ్గర కూర్చో, ఇప్పుడే వంటావిడికి ఏం వండాలో చెప్పేసి వస్తాను అంది. పర్వాలేదు వెళ్ళనివ్వండి, నేను ఇల్లంతా తిరిగి వస్తాను అంది అరుంధతి. ఆ రోజంతా పిల్లలతో సమానంగా తిరిగింది తోటల్లో సుశీల. చిన్న లేగదూడకి నూతి దగ్గర నీళ్లు తోడి స్నానం చేయించింది. కూనిరాగాలు తీస్తూ చిన్న వాకిలంత ఉన్న నీళ్లగదిలో గంటన్నర సేపు నలుగు పెట్టుకుని తలస్నానం చేసింది. తులసికోట కడిగి చుట్టూ ముగ్గులేసింది. మందారాలు నందివర్ధనాలు పూజకి కోసుకొచ్చింది. ముద్దపప్పులో నెయ్యి ఆవకాయ వేసుకుని ఆత్రంగా అన్నం తింది. సాయంత్రం సుశీల సన్నజాజులు కోసుకొస్తాను అని వెళ్ళాక అరుంధతిని అడిగింది భ్రమరాంబ. ఇలా అడిగానని ఏమీ అనుకోకండి వదినా, ఈ ప్రయాణం ఏమిటి? అంతా బాగానే ఉందా? మా సుశీ తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసిందా? నిజం చెప్పండి అంది.
అబ్బే, అలాంటిదేమీ లేదు. చెప్పాను కదా అనుకోకుండా సెలవు దొరికిందని సరదాగా నాలుగు రోజులు ఉందామని వచ్చాను. పెళ్ళిలో హడావిడైపోయింది కదా అంది అరుంధతి. ఊరికే నాలుగు రోజుల భాగ్యానికి రైలు, బస్సు, బండి ఇన్ని మారి వస్తారా? అది కూడా ఓ కబురు కాకరకాయ లేకుండా. భ్రమరాంబకి ఈ ఆలోచనలతో నమ్మబుద్ధి కాలేదు. కానీ చేసేదేమీ లేదు. రాత్రి తన దగ్గర పడుకుంటాను అని వచ్చిన కూతుర్ని మెల్లగా మాటల్లో పెట్టింది. ఏమ్మా, ఎలా ఉన్నావు? అక్కడంతా బావుందా నీకు? ఇలా చిక్కిపోయావే అని లాలనగా అడిగింది. నాకక్కడేమీ నచ్చలేదమ్మా, చిన్నపిల్లల తల్లిని అల్లుకుపోతూ అంది సుశీల. నచ్చకపోవడమేమిటే? అనుమానంగా అడిగింది. అంటే వాళ్ళ ఇల్లు ఎంత చిన్నదో తెలుసా? మన వాకిలంత ఉంటుందేమో. దాంట్లోనే మూడు గదులు, హాలు, వంటిల్లు, రెండు స్నానాల గదులు, అన్నీ పైగా ఇంట్లోనే అంది చిరాకుగా. సరే, పట్నవాస పిళ్ళవి మనలా ఉండవు కదా అంది తల్లి. మాట్లాడలేదు సుశీల. అబ్బాయి నీతో ఎలా ఉంటాడే? అతనితో ఏదైనా గొడవ పడ్డావా అంది చిన్నగా, అల్లుడికి కూతురికి ఏదైనా మాట తేడా వచ్చిందేమోనని అనుమానంతో. ఛా, అదేమీ లేదు. ఆయనకి నేనంటే ప్రాణం. ఎప్పుడూ సుశీ అంటూ క్షణం కూడా వదలరు. నైట్ బల్బు వెలుగులో సిగ్గుపడుతున్న సుశీల ముఖం మరింత అందంగా మెరిసింది. అందరూ బావుంటారు, నన్ను ఎంతో బాగా చూసుకుంటారు. కానీ నాకే అక్కడ నచ్చలేదు. పొద్దున్న లేస్తూనే అందరూ ఉరుకులు పరుగులు. పొద్దున్నే రొట్టెలు చేసుకోవడం, డబ్బాల్లో సర్దుకోవటం, పరిగెట్టడం, రాత్రికి రావటం. ఎక్కడ కూర్చుని ఒక్క మాట మాట్లాడినా ఇంట్లో అందరికీ వినిపిస్తుంది. మా గది అత్తగారి గది పక్క పక్కనే, ఒక్క గోడే అడ్డం. నాకేమిటో జైల్లో ఉన్నట్లుందనుకో. ఇలా చెప్తూనే మధ్యలోనే నిద్రపోయింది. విషయం సగం అర్థమైన భ్రమరాంబ రాఘవరావుని నిద్రలోంచి లేపి అప్పటికప్పుడే విషయం చెప్పింది. మర్నాడు సాయంత్రం కాసేపు చల్లగాలికి ఆ చెట్టు కింద కూర్చుందాం వస్తారా అని సపోటా చెట్టు కిందకి దారి తీసింది అరుంధతి. తన తోడికోడళ్ళు అక్కడ ఉండడం వల్ల ఆవిడ విషయం చెప్పట్లేదని అర్థమైంది భ్రమరాంబకి. పెరట్లో నూతిపళ్ళానికి పక్కనే ఉన్న సపోటా చెట్టు కింద పడి మీద కూర్చున్నారు ఇద్దరు. మీరెప్పుడూ బొంబాయి రానేలేదు, ఈసారి తప్పకుండా రావాలి అంది అరుంధతి సంభాషణ ప్రారంభిస్తూ. బదులుగా నవ్వింది భ్రమరాంబ.
పెద్ద పట్నంట కదా, ఎంతో హడావుడిగా ఉంటుందిట మీ అన్నయ్య గారు చెప్పారు. కిందటిసారి సుశీలను దింపటానికి వచ్చినప్పుడు చూశారు కదా చెప్పింది భ్రమరాంబ. మరే అక్కడ బిజీ తప్ప మరో మాటే ఉండదు. అందుకే పాపం సుశీల అలవాటు పడలేకపోతోంది అంది అరుంధతి ఉపోద్ఘాతంగా. దాని మొహం చిన్నపిల్ల, దానికేం తెలుసు చెప్పండి సర్దబోయింది భ్రమరాంబ. అలా అనకండి, తను పుట్టి పెరిగిన ఊరు వేరు, తన ప్రపంచం వేరు. ఇంత ఇంట్లో పెరిగిన ఎవ్వరికైనా మా ఇంట్లో ఉండాలంటే జైల్లో ఉన్నట్లు ఉండడంలో వింత ఏమీ లేదు. మాకు మూడు బెడ్రూమ్లు ఇల్లుంది. ఒకటి మాది, రెండోది సుశీల సురేష్లది, మూడోది చిన్నపిల్లలది. ఎవరైనా వస్తే ఒకటి వాళ్ళకివ్వడమో లేకపోతే హాల్లో వాళ్ళను పడుకోమనడమో చెయ్యాలి. బొంబాయిలో మా ఇల్లంత ఇల్లు ఉండటం గొప్ప మాకు. కానీ సుశీలకు కాదు, పాపం గట్టిగా మాట్లాడాలన్నా నవ్వాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. సాంప్రదాయం ప్రకారం పెరిగిన పిల్ల కదా. ఆయన పొద్దున్నే నాకు వంటలో సహాయం చేసినా, భోజనాల దగ్గర అన్నీ అమర్చినా, మిషన్లో బట్టలు వేసినా తనకి వింతగా ఉంటుంది, మొహమాట పడుతుంది. పెద్ద ముగ్గు పెట్టాలన్నా పూల మొక్కలు పెంచాలన్నా వీలు కావడం లేదు తనకి. ఇంకోటి, పొద్దున్నే లేచి మే అందరము తలో దిక్కుకు వెళ్ళిపోతే కొంతసేపు ఒక్కర్తి ఉండాలి. పది మందిలో పెరిగిన పిల్లకి అది కష్టమే. భాష రాదు కనుక ఇరుగు పొరుగు వాళ్లతో కలవడం కూడా తక్కువే. మాధవి మధ్యాహ్నం వచ్చేస్తుంది, తర్వాత నేను వచ్చేస్తాననుకోండి. భోజనం కూడా పాపం ఇబ్బందిగానే ఉంది తనకి అందావిడ. ఇంకా చెప్తోంది, అన్నిటికంటే ముఖ్యంగా ఏకాంతం. వాళ్ళిద్దరికీ కావలసిన ఏకాంతం మా ఇంట్లో దొరకడం లేదేమోనని నా అభిప్రాయం. కొంతకాలం క్రితం పియాకా ఘర్ అని ఒక హిందీ సినిమా వచ్చింది. అందులో కథానాయిక ప్రస్తుతం మన సుశీల లాంటి స్థితిలోనే ఉంటుంది. పెద్ద ఇంట్లో పల్లెటూళ్ళలో పెరిగి వచ్చిన పిల్ల సినిమాలో నాయిక. అయితే తన అత్తగారిల్లు మా ఇంటికంటే చిన్నదనుకోండి. మొత్తం మీద ఇలాగే ఉంటుంది విషయం అంతా. ఈమెమన్నా పెద్ద విషయాలా వదినా, మనందరము చేసుకోవడం లేదు సంసారాలు అన్న భ్రమరాంబ మాటలకి అడ్డు తగులుతూ అంది అరుంధతి. అదే సరికాదని నా భావన. మనకు అవకాశం లేక సర్దుకుపోయాం. మనం అనుభవించిందే మన పిల్లలు అనుభవించాలా? ఇక్కడ ఇంత పెద్ద నీళ్ల పొయ్యి, విశాలమైన బాత్రూము అలవాటు. పాపం అక్కడ కొత్తలో స్నానానికి కూడా ఇబ్బంది పడేది. మేము ఎంత బాగా వండినా ఇక్కడి వంటల రుచి రానే రాదు. ఇలా భోజనం దగ్గర నుంచి అన్నిటికీ కష్టపడుతుంటే నాకు ఆయనకి ఎలాగో ఉంటుంది.
తెలియకుండానే దిగులు పడుతోందేమోనని నా అనుమానం. ఏం చెయ్యాలో తెలియలేదు. పోనీ కొన్నాళ్ళు మీ దగ్గరుంటే కొద్దిగా దిగులు తగ్గుతుందేమోనని ఆశతో ఈ ప్రయాణం కట్టించాను అందావిడ. తనని దింపి నేను ఎల్లుండి వెళ్ళిపోతాను. పండగ దాకా మీ దగ్గర ఉంచుకుంటే తర్వాత సురేష్ వస్తాడు, అతనితో పంపండి అంది. అలాగే వచ్చేటప్పుడు వాళ్ళిద్దరినీ కొన్నాళ్ళు ఊటీ అవి చూసి రమ్మన్నాం. మా వ్యాపారమే కదా, వాళ్ళ నాన్న చూసుకుంటారు, పర్వాలేదు. వచ్చే ఏడాది నేను రిటైర్ అయిపోతాను. అప్పుడు ఇంక నేను ఇంట్లో ఉంటే తనకి ధైర్యంగా ఉంటుంది. తను చదువుకుంటానంటే అక్కడ ట్యూషన్ పెట్టిస్తాను. ఇక్కడికి వచ్చి పరీక్షలు రాసేస్తే డిగ్రీ అయిపోతుంది. ఈలోపు మీరు రెండు మూడు సార్లు వచ్చి వెళితే బాగుంటుంది. తనని కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు పంపిస్తాం. తను చెప్పాలే కానీ ఇంకేమైనా చెయ్యొచ్చా చెప్పండి అని అరుంధతి ఆగింది ఆలోచిస్తూ. ఆవిడ మాటలకి మంచితనానికి భ్రమరాంబ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏదో చిన్నపిల్ల, తెలుసో తెలియకో ఏమైనా తప్పుగా మాట్లాడిందా? రాత్రి తనతో కూతురన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ అరుంధతి చేతులు పట్టుకుని అడిగింది. అబ్బే, అస్సలు అలాంటిదేమీ లేదు. ఉంటే నేను చెప్పనా? నాకేమీ మొహమాటం లేదు. వరసలతో పుట్టకపోయినా వరసలు కలుపుకున్న బంధువులం మనం. దాపరికం ఏమీ లేదు. మా కోడలు కూడా మా మాధవిలాగే కూతుర్లాగే ఉండాలని మా కోరిక. ఎక్కడైనా ఆడపిల్లలు సర్దుకోవాలని, అదే అత్తవారిల్లైతే మరీ ఒదిగుండాలని మనం చిన్నప్పటి నుంచి చెప్పే మాటలు ఎంతవరకు సరైనవి చెప్పండి? ఒక్కసారిగా కొత్త ఇల్లు, మనుషులు, అలవాట్లు, కొద్దిగా టైం పట్టదు అలవాటవడానికి. అదే నేను చెప్పవలసింది. ఎంత మంచి పేరు పెట్టారో అంతకు వెయ్యి రెట్లు మంచి పిల్ల మా సుశీల అంది మనస్ఫూర్తిగా. ఏమీ కంగారు లేదు, అన్నయ్య గారితో ఆలోచించే చెప్పండి అని భ్రమరాంబ భుజం మీద ఆప్యాయంగా చెయ్యి వేసింది. నాకు తెలుసు ఇది పల్లెటూరు, పక్కన ఎవరుంటారో తెలియని మా బొంబాయిలా కాదిక్కడ. మీరు అన్నయ్య గారు ఆలోచించుకుని సుశీలని ఇక్కడ ఉంచితే కొన్నాళ్ళు మంచిది అనిపిస్తే సరే, లేకపోతే నా కోడల్ని నాతో తీసుకుపోతాను అంది. రాత్రి రాఘవరావు గారికి తెలిసింది విషయం. మామూలుగా అయితే ఆయన ఏమనేవాడో కానీ వియ్యపురాల ఆలోచన అతన్ని కూడా ఆలోచింపజేసింది. సరే, ఆవిడ వెళ్ళేలోపు చెబుదాంలే అన్నాడు అటు తిరిగి పడుకుంటూ. రాత్రి గోంగూర పచ్చడి, ముక్కల పులుసు మళ్ళీ మళ్ళీ వేసుకుని తిన్న కూతుర్ని చూస్తూ నిద్రపోయింది భ్రమరాంబ. సుశీలొచ్చి రెండు రోజులైంది. మూడో రోజు అంది అత్తగారితో, అత్తయ్య, ఈరోజు మన ఫ్యాక్టరీ ప్రారంభించిన రోజు కదా, మీ అబ్బాయి చెప్పారు, పూజ అది చెయ్యాలి కదా, మరి ఎలాగా, మనం ఇక్కడే ఉండిపోయాంగా అంది.
అవును, వాళ్ళిద్దరూ లేరు కదా, వచ్చే వారానికి వాయిదా వేశారు, మర్చిపోయావా? అదనుకున్నాకేకా మనం బయలుదేరాం నవ్వుతూ అంది అరుంధతి. తప్పైనట్టు నాలిక్కర్చుకుంది సుశీల. రోజల్లా సుశీల తోటలోకి వెళ్ళలేదు. సన్నజాజులు మాత్రం మాలలు కట్టి అందరికీ ఇచ్చింది. ఆ అమ్మాయికి మాటిమాటికి సురేష్ గుర్తొస్తున్నాడు. ఇంటికి రాగానే సుశీ అని పెద్దగా అరుచుకుంటూ వస్తాడు. అత్తగారు వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనని తనకి మొహమాటం. ఇరుకు గదుల్లోనే అతను చేసే అల్లరి, సరదా మాటలు, వచ్చే ముందు తొందరగా వచ్చేస్తావు కదూ అంటూ చూసిన జాలి చూపులు అన్నీ తలపుకొచ్చి పరధ్యానంగానే ఉంది ఆ రోజంతా. అక్క రావే చింతగింజలాడదాం అని చెల్లి పిలిస్తే వెళ్ళలేదు. మర్నాడు స్నానానికి వెళ్ళడానికి పెట్టెలోంచి చీర తీసుకుంటున్న అరుంధతిని అడిగింది. అత్తయ్య, మనం తిరిగి వెళ్ళడం ఎప్పుడు? మళ్ళీ మీకు స్కూల్ తెరుస్తారు కదా, మావయ్య గారు వాళ్ళు కూడా వచ్చేస్తారు అంది. వెళదాంలే అమ్మా, నువ్వో నాలుగు రోజులు ఉంటావా పోనీ మీ ఇంట్లో అని స్నానానికి వెళ్ళిపోయింది. అవునే, ఎలాగూ వచ్చావు కదా, ఓ నాలుగు రోజులుండి వెళ్ళొచ్చుగా, పండక్కి మీ ఆయన వస్తే కలిసి వెళ్ళిపోదురు గాని అంది సుశీల పిన్ని కామేశ్వరి. లేదు పిన్ని, అత్తయ్యకి ఎక్కువ సెలవు లేదు, పరీక్షలు వస్తాయి కదా మళ్ళీ అని నసిగింది. అదెందుకులే, మా ఆయన మీద బెంగ పెట్టుకున్నాను పిన్ని అను, సరిపోతుంది అంది ఆవిడ నవ్వుతూ. ఆ మధ్యాహ్నం భ్రమరాంబ అడిగింది, మీ అత్తగారు కూడా ఉండమంటున్నారు, ఓ పదిహేను రోజులుండి పండగ అయ్యాక అబ్బాయితో కలిసి వెళ్ళొచ్చు కదే అని. వద్దులే అమ్మా, మొన్న నేను అలాగే అనుకున్నాను, కానీ ఎందుకో ఇంక ఉండబుద్ధి కావట్లేదు. పైగా అత్తయ్య ఒక్కరూ వెళ్ళాలి కదా, పాపం నా కోసమే వచ్చారు స్కూల్ సెలవు పెట్టి మరీను, ఇంక బెంగ పెట్టుకోనులే అంది. అవునులే, నువ్వు వెళ్ళకపోతే అల్లుడు బెంగ పెట్టుకుంటాడు మరి అంది కామేశ్వరి నవ్వుతూ. పో పిన్ని, ఎర్రబడ్డ చెక్కిళ్లతో నీరెండలో తూరీగలా పరుగు తీసింది పెరట్లోకి. మర్నాడు అత్తగారి కంటే ముందే లేచి తయారైపోయి, అత్తయ్య మీదే ఆలస్యం, వేరే వచ్చేస్తాడు మళ్ళీ అని ఆవిడ్ని కంగారు పెడుతోన్న సుశీలని ఆశ్చర్యంగా చూసింది భ్రమరాంబ. నాకు అక్కడ బాలేదమ్మా అని మొన్న గారాలు పోయింది ఈ పిల్లేనా అని. మిస్సింగ్ you start soon అన్న సురేష్ ఇచ్చిన టెలిగ్రామ్ చేసిన మంత్రమని తెలీదు వాళ్ళకి. ఎందుకంటే అది వచ్చే టైంకి వాళ్ళు మధ్యాహ్నపు నిద్రలో ఉన్నారు మరి.
నారచీరలు కట్టి కారడవుల్లో ఉండడానికి కూడా సీతమ్మ సిద్ధపడటానికి కారణం రామయ్యతో కలిసి ఉండగలగడమే కదా. భారతదేశపు ఆడపిల్లలందరిలోనూ ఎంతో కొంత సీతమ్మ అంశ ఉంటుందేమో మరి. కంటికి రెప్పలా చూసుకునే భర్త, తన కంట్లో నలకపడితే తాము కన్నీళ్లు పెట్టుకునే అత్తమామలు ఉన్న అమ్మాయి కాపురం గురించి ఇంక తనకేమీ దిగుల్లేదు అనుకుంది భ్రమరాంబ. చీర సారెలతో ఆనందంగా సాగనంపారు సుశీలని.